కమిటీ ఆగడాలు అరికట్టాలని బాబా వంశస్థులు డిమాండ్ చేస్తున్నారు. కరగ్రహారంలోని బాబా ఫరీద్ మస్తాన్ వలీ దర్గా కమిటీ ఆగడాలు అరికట్టాలని బాబా వంశస్థులు డిమాండ్ చేస్తున్నారు. దర్గాకు దాతలు ఇచ్చిన ఆస్తులు అన్యాక్రాంతమవుతున్నాయని, దీనిపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని వారు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. దర్గాలో అన్నదానాలు నిలిపివేశారని, దర్గా కమిటీ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటూ దాతలు దర్గాకు అందించిన భూములు అమ్మకాలు చేసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారని వారు ఆరోపించారు. మచిలీపట్నం మెడికల్ కాలేజీ సమీపంలోని భూమి, ఖమ్మం జిల్లాలోని దర్గా భూములు విక్రయించేశారని వారు ఆరోపించారు. గత ముప్పై ఏళ్లుగా దర్గా కమిటీ రెన్యువల్ చేయలేదని, సదరు కమిటీని రద్దు చేసి కొత్త కమిటీని నియమించి దాతలు ఇచ్చిన భూములు అమ్మకాలపై విచారణ చేపట్టాలని, దర్గాకు ఉన్న ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా కాపాడాలని జిల్లా కలెక్టర్ బాలాజీకి వారు వినతిపత్రం అందజేశారు.
శ్రీ బాబా ఫరీద్ మస్తాన్ ఆలియా వారి దర్గాలో అన్యాయాలు జరుగుతున్నాయండి, అక్రమాలు జరుగుతున్నాయి, భూములు అమ్ముకుంటున్నారు, అన్నదానాలు సరిగ్గా చేయట్లేదు, భక్తులు సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఇవన్నీ ఏంటంటే మేము కుటుంబ సభ్యులుగా బాబా వంశస్థులు మేము వంశస్థులుగా మేము ప్రశ్నించాలని చెప్పేసి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారిని ప్రశ్నించాలి, ఆయన సహకారంతో కొత్త కమిటీ ఏర్పాటు చేయాలని మేము భక్తులతో కలిపి అక్కడ భూములు అమ్ముకుంటున్నారండి.
ఏం జరిగిందండి అన్యాయం? ఏం జరిగింది బాబా గారు? ఎవరు అమ్ముకున్నారు?
ఇప్పుడు పాత కమిటీ ఏదైతే ఉందో ఇప్పుడు రెన్యువల్ లేకుండా రెన్యువల్ లేకుండా కమిటీ భూములన్నీ అమ్మేసుకొని ఇప్పుడు రెండు భూములు అమ్ముకున్నారండి.
ఎన్ని ఎన్ని భూములు అమ్ముకున్నారు?
ఖమ్మం జిల్లాలో భూమిని నాకు తెలిసి ఇంకా తెలియకుండా ఎన్ని అమ్మారో తెలియదు.
అంటే మాకు తెలుసండి.
అయితే ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలు అంటే రెన్యువల్ లేదండి కమిటీ. ఈ రెన్యువల్ లేకుండా కూడా వాళ్ళకి అసలు అధికారం లేకపోయినా కూడా ఈ భూములు అమ్ముకొని మా వంశస్థులని మమ్మల్ని కూడా ప్రశ్నించకుండా మాతో సంప్రదించకుండా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది. దర్గాలో కూడా అక్రమాలు చాలా జరుగుతున్నాయండి. ఒకటే కాదు, ఐదు దాతలు ఇచ్చిన భూములేనండి, దాతలు ఇచ్చిన
అంటే దాతలు ఇచ్చిన భూ- భూములు అమ్ముకున్నారా? ఎలా అమ్ముకున్నారు? దాతలు ఇచ్చిన.
ఏ ఏ ఏ ఊరికి సంబంధించిన భూములండి?
భూములు. ఖమ్మం జిల్లాలో రెండు ఎకరాలండి. ఇక్కడ మనం దర్గాకి సమీపంలో ఒక అర అర కిలోమీటర్ మెడికల్ కాలేజ్ దగ్గరలో ఒక ఇరవై ఐదు సెంట్ల వరకు.
మెడికల్ కాలేజ్ దగ్గరలో. అంటే ఇప్పుడు అమ్ముకున్న వాళ్ళంతా కూడా గతంలో ఏమన్నా కమిటీలో ఉన్న వాళ్ళు.
మొవ్వ జడ్పీ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని కలెక్టర్ డీకే బాలాజీ తనిఖీ చేశారు. జిల్లా collector D K Balaji Pamarru M L A Varla Kumar రాజాతో కలిసి మొవ్వ మండలంలోని మొవ్వ జడ్పీ ఉన్నత పాఠశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం.